500 1000 ఎక్కువ ఇచ్చినట్టు చెప్తారు, కానీ ఏముండదు, ఉన్నోళ్ళలో కొంతమందికి తీస్తారు. ఇప్పుడు చూడండి, పెన్షన్లు 1 లక్ష మందికి ఇస్తున్నాం అని చెప్పి నిన్న ప్రకటించారు కొత్తగా, కానీ తీసేసింది 3 లక్షల మందిది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఇచ్చిన లిస్టులోనే కనబడుతుంది కదా ఈ నెలలో ఎన్ని పెన్షన్లు రిలీజ్ చేశారనేది. ఇదివరకు jagan అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఆ అడ్వర్టైజ్మెంట్ని అడ్డుపెట్టి క్వశ్చన్లు రాసేవాళ్ళు ఈనాడు జ్యోతి.
అవును. అవును. హ్మ్.
ఇట్లాగా చూసారా, లాస్ట్ మంత్తో పోల్చుకుంటే 50,000 తగ్గినాయి, 1 లక్ష తగ్గినాయి అన్నట్టు. కరెక్ట్, అట్లా రాయడం వల్ల ప్రెషర్ ఉంటుంది గవర్నమెంట్ మీద.
అవును. హ్మ్.
ఇప్పుడు అట్లా రాయట్లా, ఓన్లీ ఎంత ఇవ్వబోతున్నారు ఈ నెల అనేది మాత్రమే రాస్తున్నారు.
హ్మ్. లెక్క.
ఇదివరకు మనకున్న లెక్క 67 లక్షలు, ఇప్పుడు 64కు 63కు వచ్చినట్టుంది.
హ్మ్. హ్మ్.
అంటే అన్ని లక్షలకి తీసేశారు.
అవును. హ్మ్.
అందులో ఎక్కువగా ఈ వికలాంగులకు తీసేశారు, వికలాంగుల పెన్షన్లు భారీగా తీసేశారు.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళ సర్టిఫికేట్లు అంటే ఆ సదరన్ సర్టిఫికేట్ అవును.
సదరన్ సర్టిఫికెట్లు పాయింట్ బేసిస్ మీద తీసేశారు.
అవును. అవును.
ఇప్పుడు ఆ పోయినటువంటి 3-4 లక్షల్లో 1 లక్ష ఇస్తారు వీళ్ళ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు.
హ్మ్. ఏంటి వితంతువులకి, ఒంటరి మహిళలకి అది వీళ్ళు చెప్పింది అంతే కదా?
ఏ పెన్షన్ అయినా సరే ఏమిస్తారో మనకి తెలియదు.
ఆ!
కొత్త పెన్షన్లు ఇస్తామంటున్నారు కదా,
అహా! అదే కొత్తవన్నవి రేపు ఎప్పుడో ఏదో డేట్ చెప్పారు కదా!
అదే వచ్చే 2 నెలల్లో ఇస్తారు.
18 27 అనుకుంటా.
కొత్తగా 1 లక్ష ఇస్తారు, పోయిన 4 లక్షల గురించి చర్చ రానియరు.
ఆ! హ్మ్.
అట్ the సేమ్ టైం ఇప్పుడు ఈ మహిళలకు ఇస్తానన్న డబ్బులు, ఇది ఒక క్లారిటీ లేదు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
3 గ్యాస్ బండల డబ్బులు కలిపి ఒకేసారి వేసేస్తారా?
హ్మ్.
వేస్తే బెటర్.
హ్మ్.
3 8 800 అనుకుంటా, 2,500 ఏమో వస్తుంది కదా దగ్గర దగ్గరగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా 800 500.